ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఎన్నో యుద్ధ విమానాలు ఉన్నాయి. దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. డిఫెన్స్లో ఉన్న యుద్ధ విమానాలు మన దేశాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో సహాయపడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు యుద్ధ విమానాల శక్తి ఏంటనేది మనం కళ్ళారా చూసాము. అలా అని వాటిని చాలా కాలం పాటు ఉపయోగించలేరు కూడా. వాటికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్పైరీ డేట్ భారత వాయుసేనలోనే ఎన్నో సేవలను అందించి శత్రు దేశాల నుండి మన సైనికులను కాపాడిన ఒక యుద్ధ విమానానికి వచ్చింది. అదే MiG twenty one fighter jet. MiG twenty one fighter జెట్లను అధికారికంగా రిటైర్ చేయబోతున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో MiG twenty one fighter జెట్కు ప్రత్యేక స్థానం ఉంది. పంతొమ్మిది వందల అరవై మూడులో మొదటిసారి ఈ యుద్ధ విమానాలను ఇండక్ట్ చేశారు. దాదాపు అరవై రెండు సంవత్సరాలకు పైగా సేవలను అందించాయి. రిటైర్మెంట్ వేడుకలు చండీగఢ్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో జరుగుతున్నాయి. ట్వంటీ త్రీ స్క్వాడ్రన్ ప్యాంథర్స్ చివరి ఫ్లై పాస్ ను చేయబోతుంది. మిగ్ ట్వంటీ వన్లు ఎయిర్ ఫోర్స్లో వార్ హార్స్గా పేరు పొందాయి. అలాగే ఫ్లయింగ్ కాఫిన్ అని కూడా పేరు తెచ్చుకున్నాయి. అందుకు కారణం ఈ విమానాల వల్ల నాలుగు వందలకి పైగా క్రాష్లు జరిగాయి. రెండు వందల మంది పైలట్లు, యాభై మంది పౌరులు కూడా చనిపోయారు. మిగ్ ట్వంటీ వన్ ఒక super sonic interceptor fighter jet. దీన్ని మైకోయన్ గురోవిచ్ బ్యూరో డిజైన్ చేసింది. పంతొమ్మిది వందల యాభైలో చివర్లో దీన్ని అభివృద్ధి చేశారు. ఇది రగ్డ్ డిజైన్ లో ఉంటుంది. డెల్టా వింగ్స్ తో కూడిన ఈ విమానం మాక్ టూ వేగం వరకు చేరుకోగలదు. అంటే సౌండ్ కంటే రెండు రేట్లు ఎక్కువ వేగంతో వెళ్ళగలదు.
वायुसेना अध्यक्ष बादल थ्री ने जिसका टेल नंबर था लगा रहे हैं, जो आप देख भी पा रहे हैं। और ग्राउंड संचालन विशेष।
ఈ విమానాలకు టుంబోజెట్ ఆఫ్టర్ బర్నర్ ఇంజిన్ ఉంటుంది. ఫ్యూయల్ కెపాసిటీ రెండు వేల మూడు వందల యాభై కేజీలు. ఫుల్ ట్యాంక్ నింపితే పదమూడు వందల కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. భారత్లో ఏడు వందలకు పైగా మిగ్ ట్వంటీ వన్లు ఉన్నాయి. ఇవి షార్ట్ రేంజ్ ఇంటర్సెప్టర్గా డిజైన్ చేసిన విమానాలు. హై ఆల్టిట్యూడ్లో బాంబర్లను ఇంటర్సెప్ట్ చేయడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. బైసన్ అప్గ్రేడ్లో advanced avionics, jammers, T V guided bombs వంటివి కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ మిగ్ ట్వంటీ వన్ స్థానంలో తేజస్ ఎల్సీఏ మార్క్ వన్ ఏలను భర్తీ చేయనున్నారు. మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలను పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాక్ వార్లో అలాగే కార్గిల్ వార్లో కూడా ఉపయోగించారు. ఈ వార్ సమయంలో మిగ్ ట్వంటీ వన్ చేసిన సేవలను ఎవ్వరూ మర్చిపోలేరు.